Peddapalli జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నేతలు బాహాబాహికి దిగారు. peddapalli జిల్లా కేంద్రంలో జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ప్రోగ్రాం ఉన్న సందర్భంగా peddapalli జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు సమావేశమైనారు. బుధవారం రోజున బీఆర్ఎస్ అధినేత్రి జాగృతి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కార్యక్రమానికి హాజరైన బీఆర్ఎస్ శ్రేణులు ఫోటో దిగే విషయంలో వివాదం తలెత్తడంతో రామగుండం peddapalli బీఆర్ఎస్ నేతలు బాహాబాహికి దిగారు. దీంతో peddapalli బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
అన్నోళ్ళు కట్టే రేషన్ మీకే మిమ్మల్ని అన్నామేమన్నా? ఎవడు దోపేసిండా? ఎవడు? అరే అన్నం దోపేస్తారు. ఓ గన్మెన్ గారు తిట్టిందా? వాడు ఎవడు అంటే వాడు తిట్టినాం.
అట్టి చేసుకున్నాడు, వచ్చింది ఏం లేదు. ఈడ.
నాకు వచ్చి ఉన్నట్టు
సామాన్ కొట్టిల్లు.
ఆయన మాట్లాడుతున్నాడు కదా, సార్ మాట్లాడుతున్నాడు. అవన్నా సార్ మాట్లాడుతాడే.
సార్ కొడతానే.
రాజు నువ్వు తెలుసు, నువ్వు శ్రావణ్ నీకు తెలుసు.
గదే అడిగినా, గదే అడిగినా.
ఇప్పుడు నువ్వు ఉండగా
ఎట్లా పడతాడు?
దాని బాధ్యత అయితే నిన్న అంటాం కదా, గోదావరి నిన్న పోతే ఏమని అంటాం మేము.
అది అడిగితే డబల్ ఏమంటాడు? సార్ పేరు ఎందుకు తెస్తాను అంటాడు. ఇప్పుడు మరి సార్ మాట్లాడేది, సార్ సంబంధం లేనప్పుడు
ఇప్పుడు రాజు నువ్వు ఉండగా సరే గోదావరి మనోళ్ళు జరిగింది, శ్రావణ్ గిట్లా ఏదన్నా ఉంటే నేను మాట్లాడతాను నువ్వు అనాలి.
కొట్టుడు ఎందుకన్నా?
నేను ఏమన్నా ఏమన్నా అంటాను ఊకో అని చెప్పిన, నేను ఏం చెప్పలే.
అరే మిమ్ములే మనల్ని మనం తిట్టుకుంటావా అన్న ఎప్పుడన్నా?
చెయ్యి ఎట్లా వేసుకున్నాడే, చెయ్యి ఎట్లా వేసుకున్నాడు?
ఎందుకన్నా చేయలేవంటే అవసరం ఏమొచ్చింది?
ఆయన ఎవరు?